హాయ్ హలో నమస్తే, welcome back to our channel Mani tho Masthi and welcome back to one more video. So ఈ సంతంతా ఏంటి ముందేసుకొని కూర్చున్నాను అనుకుంటున్నారా? సో మేమైతే రేపు ఊరు వెళ్ళేది ఉంది, ఇంటికి వెళ్తున్నాం అనమాట. సో ఎందుకు ఏంటి అనేది కమింగ్ వీడియోస్లో చెప్తాను. సో పిల్లలతో కొంచెం ఇబ్బందిగా ఉండి లాంగ్ వీడియోస్ అయితే అస్సలు పోస్ట్ చేయలేకపోతున్నాను, సో సారీ. సో ఇప్పుడైతే లగేజ్ మొత్తం సర్దాలి. సో రేపు ఆఫ్టర్నూన్ ఆ బుజ్జి ట్రైన్, రేపు ఆఫ్టర్నూన్ ట్రైన్ అనమాట.
అవును.
సో ముందు లగేజ్ సర్ది పెట్టుకుంటే ఒక తలనొప్పి అయితే పోతుంది. మళ్ళీ అప్పుడప్పుడు మర్చిపోతూ ఉంటాం కదా, సో మర్చిపోయినవన్నీ మళ్ళీ ఇంకోసారి రీచెక్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. దర్శిత్ మా హస్బెండ్ ఇద్దరైతే షాపింగ్ చేశారు, నేను నిహిరా అయితే చేయలేదు. సో ఉన్నవే అడ్జస్ట్ చేసుకుందాం అనుకుంటున్నాము ప్రస్తుతానికి. ఇప్పుడైతే ఇవన్నీ సర్దేయాలి. ఇవన్నీ తీసేస్తున్నాము, జట్టలతో తీసేసి సర్దేస్తున్నాం, మళ్ళీ స్పేస్ సరిపోదు కదా. సో కుర్తా సెట్ అవి తీసుకున్నాడు దర్శిత్కి అయితే. ఫాస్ట్ ఫాస్ట్గా సర్దేసి మళ్ళీ నిహిరాకి ఫుడ్ పెట్టాలి, మళ్ళీ ఐబ్రోస్కి వెళ్ళాలి. ఇప్పటికి 3 టైమ్స్ ఏమో వెళ్ళొచ్చాము, ఫుల్ రష్ ఉన్నారు. ఎందుకో ఏమో మరి ఫెస్టివల్కో ఏమో తెలియదు కానీ చాలా రష్ ఉన్నారు. సో ఇవన్నీ సర్దేసి ఈ కవర్స్ కూడా తీసేసేదా ఉంచిన తీసేస్తారు, స్పేస్ సరిపోదుగా.
తీసే.
షార్ట్ దర్శిత్ ఈచ్ షార్ట్ వచ్చి ఇది ఎంత 200 ఓన్లీ షార్ట్ ఒక్కటే 200. My god, rich kids. మేమేమో సండే మార్కెట్ ఉంటుంది అనమాట, దాంట్లో నేను నిహిరా ఏదో 100కి 200కి వచ్చే తీసుకుంటాం. వీళ్ళు మాత్రం అలా కాదు, వాడు ఒక్క షార్టే 200 పెట్టుకున్నాడు. ఏంటని మనకి డాడీ చూడు చీప్లో తీసుకొని వాళ్ళు చూడు రిచ్గా తీసుకుంటున్నారు. వెయిట్ వెయిట్, ఈ బనీన్ సాంపులు పెట్టేసుకున్నారు వైట్వి కాబట్టి. క్లాత్ బాగుంది. ఇప్పుడే మొత్తం ప్యాకింగ్ అయితే అయిపోయింది. సో ఫస్ట్ ఆ చిన్న ట్రాలీ అనుకున్నాము, సో అది కాస్త ఇంకో సెకండ్ బ్యాగ్ కూడా ఫిల్ అయిపోయింది అనమాట. ఇంకా ఉన్నాయి. సో అవైతే నార్మల్ కాలేజ్ బ్యాగ్ ఉంటుంది కదా, సో ఇంకా అవన్నీ దాంట్లో పెట్టేసుకుందాం అనుకుంటున్నాము. సో ప్రజెంట్ అయితే ఇది, మళ్ళీ రేపు బయలుదేరేటప్పుడు అయితే కలుద్దాం. బాయ్. నేనైతే ఊరు వెళ్ళే ముందు రోజు నైట్ మాత్రమే బ్యాగ్ ప్యాకింగ్ అంతా చేసుకున్నాను. మళ్ళీ అదే రోజు అంటే హడావిడిగా ఉంటుంది. సో తీసుకెళ్లాల్సినవి కూడా కొన్ని మర్చిపోతూ ఉంటాం అప్పుడప్పుడు, అందుకని ఇంకా నైటే మెయిన్ మెయిన్ ఇవన్నీ అయితే నేను సర్దేసుకున్నాను. ఇంకేదన్నా మిస్ అయినవి మామూలు కాలేజ్ బ్యాగ్ ఉంటుంది కదా, సో దాంట్లో పెట్టేస్తే సరిపోతుందని చెప్పని అయితే హడావిడి లేకుండా నేను ఫస్ట్ అయితే లగేజ్ సర్దుకున్నాను. తర్వాత వెళ్ళే రోజైతే ఇంకా పులిహోర అండ్ దద్దోజనం లాగా చేశాను. ఒకవేళ పులిహోర దర్శిత్ తినలేకపోయినా దద్దోజనం తింటాడు అన్నట్లయితే దద్దోజనం కూడా చేసుకున్నాం అనమాట. అండ్ నిహిరాకి నార్మల్గా రాగి సంకటి ఉంటుంది కదా, సో అది చేశాను అనమాట. సో తనకి ఒక్క పూటన్నా కలిసి వస్తుంది, తర్వాత నా ఫీడింగ్ సరిపోతుంది అన్నట్లు తనకు కూడా రాగి సంకటి అలా చేసుకుని అయితే వెళ్ళాను. అదేంటో తెలియదు కానీ మేము ఎప్పుడు ఊరు వెళ్ళాలని స్టార్ట్ అయినా, అక్కడి నుండి ఇక్కడికి రావాలన్నా ఇక్కడి నుండి ఊరు వెళ్ళాలన్నా వర్షంతోనే స్టార్ట్ అవుతాము. అసలు ఫుల్ వర్షం ఆ రోజైతే, అసలు వెళ్తామా లేదా అనుకున్నాము. ఎప్పుడు మనం ఊరు స్టార్ట్ అయినా వర్షం.
ఆగు ఆగు ఆగు.
దర్శిత్ వెయిట్.
ఊరికే కాదు, కిందకెళ్ళా అక్కడికెళ్ళా
టైంకి వరుణుడు కరుణిస్తున్నాడు.
పడాల్సిందే.
ఆటో నిమిషం అయితే అయిపోతుంది.
మీకు గుర్తుందో లేదో, సో నా ఛానల్ని ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుస్తుంది, నిహిరాని డెలివరీ అయ్యి నేను ఇక్కడికి ముంబై వచ్చేటప్పుడు కూడా ఫుల్ వర్షం, అది ఇంకా అసలు చెప్పేది కాదు, తుఫాన్ అన్నమాట. సో అప్పుడు కూడా అంతే టెన్షన్, బయలుదేరేంత వరకు అసలు వెళ్తామా లేదా అని, అదైతే ఇంక అసలు మామూలు టెన్షన్ కాదు. కానీ అంత పెద్ద తుఫాన్లోనే నిహిరాని తీసుకొని ఇక్కడికి వచ్చాము. అయ్యో చిన్నగా, నో దర్శిత్ అట్లా చేయకూడదు, బ్యాడ్ బాయ్ అంటారు.
దర్శి చెల్లి కూడా అంటుంది నేను చూసి. ఏం కదా ఏం కదా ఏం కదా,
వాటర్ఫాల్. మమ్మీ, దుకాణం వాటర్ఫాలా?
నీకు
వాటర్ ఫాల్ ఎక్కడ?
ఇక్కడి నుంచి బాగా కనిపిస్తుంది ఇప్పుడు.
మమ్మీ, ఇక్కడ బాగా.
బ్యాగ్ ఎక్కడ పెట్టారు? ఫైనల్లీ ట్రైన్ అయితే ఎక్కాము. చూసారు కదా నిహిరాని దర్శిత్ని, వాళ్ళ హ్యాపీనెస్కి అయితే అసలు హద్దులే లేవు. అసలు నిహిరాని అయితే అస్సలు ఆపలేకపోయాము. దాని హ్యాపీనెస్ అయితే అసలు ఒకటే డోర్ కొడతా ఉంది ఆ గ్లాస్ డోర్ని. సో చాలా బాగా ఎంజాయ్ చేశారు వాళ్ళిద్దరైతే. సో మేము లోనావాలా నుండి డ్రాపింగ్ పాయింట్ పెట్టుకున్నాము. యాక్చువల్గా అయితే మాకు LTT నుండి అనమాట. సో మాకు దగ్గర కజరత్ ఇంకొక స్టేషన్ ఉందన్నమాట. సో మేమైతే కజరత్లో ఎక్కాము.
సో కజరత్ నుండి పూణే వరకు లొకేషన్స్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. అండ్ మధ్యలో లోనోవాలా కూడా వస్తుంది, అది బెస్ట్ టూరిస్ట్ ప్లేస్ అనమాట ఇక్కడ. సో దాని లొకేషన్స్ కూడా చాలా బాగుంటాయి. అండ్ ఇక్కడైతే ఇంకా నేను మిక్చర్ ఫస్ట్ మా హస్బెండ్ తెస్తాను అంటే వద్దని చెప్పాను. ఇంకా వేరే అతను తింటుంటే నాకు తినాలనిపించింది, మళ్ళీ తీసుకొచ్చారనమాట పాపం. మేము స్టార్ట్ అయ్యేటప్పుడే ఆఫ్టర్నూనే తిని బయలుదేరాము. నేను ఇంకా ఈవినింగ్కి మాత్రమే ఫుడ్ ప్రిపేర్ చేసుకున్నాము. ఎలాగో మార్నింగ్ కల్లా దిగేస్తామన్నమాట విజయవాడలో. సో అందుకని ఈవినింగ్ వరకు కొంచెం మాత్రమే పాపకి అండ్ మాకు మాత్రమే తీసుకువెళ్ళాను, ఎక్కువ తీసుకువెళ్ళలేదు. అండ్ లగేజ్ కూడా ఎక్కువ అవుతుంది మాకు, మళ్ళీ హ్యాండ్తో పట్టుకునేంత కూడా లేదనమాట. సో ఇంక ఇక్కడైతే దర్శిత్కి తీసుకువెళ్ళిన పులిహోర అయితే ఫీడ్ చేస్తున్నాను. అప్పటికి పాప నిహిరాని చాలా ఎంగేజ్ చేసాం, అస్సలు ఉండలేదు, ఫుల్ కోల్డ్ చేసింది. దట్టు మాకు సెకండ్ ఏసీ కాబట్టి ఇంకా ఎక్కువ అయిపోయిందనమాట, ఫీవర్ వచ్చింది. ఇంకా నా పక్కన పెద్ద ఆయన కూడా పాపం చాలా ఇదేంటి కంఫర్ట్గా లేరనమాట. నిహిరా ఏడుస్తూనే ఉంది నైటు. సో తను కూడా డిస్టర్బెన్స్గా నిద్ర ఉందనమాట. సర్లే ఇంకా పిల్లలు కదా అని తను కూడా అడ్జస్ట్ అయ్యారు. ఇంకా మేము గుంటూరులోనే దిగేసాము. మేము యాక్చువల్గా విజయవాడకి చేసుకున్నాము. కాకపోతే అప్పుడు విజయవాడకి వరద అదంతా వచ్చి అయింది కదా, సో అప్పుడు ట్రైన్స్ అన్నీ మళ్ళించారనమాట. ఇంకా గుంటూరు నుండి వెళ్తుంది అన్నప్పుడు గుంటూరులో దిగడమే మాకు బెస్ట్ ఆప్షన్ అనిపించింది. దట్టు మాకు ఇంటికి కూడా దగ్గర అనమాట. సో ఇంకా గుంటూరులో దిగి బస్ స్టాండ్కి వచ్చి చూస్తే బాబోయ్ అసలుకి ఎంత రష్ ఉన్నారంటే, ఆ నెక్స్ట్ డేనే ఫెస్టివల్ అనమాట vinayakachavithi. సో ఇంక మొత్తం కాలేజీ స్టూడెంట్సే. ఒక్క బస్ కోసం మేము 1.5 అవర్ అలా వెయిట్ చేసాము. సో ఇంకా నెక్స్ట్ ఏదైనా ట్యాక్సీ అలా మాట్లాడుకొని వెళ్ళాలన్నా కూడా హై రేంజెస్ చెప్తున్నారనమాట. ఇంకా ఎందుకులే ఇప్పటి వరకు వెయిట్ చేసాం కదా అని చెప్పని వెయిట్ చేసి మరీ బస్కి వచ్చాము. మార్నింగ్ 9కి అలా దిగితే ఇంటికి వెళ్ళేసరికి ఆఫ్టర్నూన్ 2 అయిందండి. సో అంత రష్ ఉండే బస్సులకైతే. మళ్ళీ చాలా సంవత్సరాల తర్వాత వినాయక చవితికి ఇంటికి రావడం, I think 4 years అనుకుంటాను. 4 ఇయర్స్ తర్వాత వచ్చాము. సో నిహిరాక్ కూడా కోల్డ్ అదంతా ఉండడం వల్ల కొంచెం దూరంగా ఉన్నాను. ఆ డీజే సౌండ్లు అవి కూడా ఉన్నాయి, ఎందుకులే అన్నట్లు కొంచెం డిస్టెన్స్లోనే ఉన్నాము. అండ్ మాకైతే ఈ ఫెస్టివల్కి ట్రాన్స్జెండర్స్ని కూడా తీసుకొస్తారు. సో ఈవినింగ్ నైట్ అయితే దేవుణ్ణి కదుపుతారు కదా, ఆ రోజు అనమాట ఇది, ఆ ఫెస్టివల్ నైట్ అనమాట. ఇక్కడ దర్శిత్ని ఆవిడ ట్రాన్స్జెండర్, దర్శిత్తో అయితే డ్యాన్స్ చేయిస్తుంది. కానీ మా వాడికి సిగ్గు, మొహమాటం అన్నీ ఎక్కువే అండ్ భయం కూడా. ఇంకా తనేమో ఒకటి చెప్తుంది, వాడేమో చూడండి అట్లానే ఉంటాడు. చాలా కామెడీ అనిపించింది నాకైతే. సో చివర్లో అయితే బ్లెస్ చేసింది.
సో సారీ అండి, ఇన్ని రోజులు ఊరు వెళ్ళడం వల్ల వీడియోస్ పోస్ట్ చేయడం కుదరలేదు. ఇక నుండి కంటిన్యూగా వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. So that's for the vlog. నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎలా అనిపించిందో కమెంట్ కూడా చేయండి. Thank you for watching.